Hi viewers, big breaking. Rouse Avenue కోర్టులో కవిత మధ్యంతర బెయిల్కి సంబంధించి రేపు ఎనిమిదో తారీఖు అంటే ఇప్పుడు రేపు సోమవారం 10:30కి తీర్పు ఉంది, ఎర్లీ మార్నింగ్. ఈలోపు ఏమైంది, సిబిఐ వాళ్ళు వచ్చారు. కవితని మాకు అప్పచెప్పడం, మేము విచారించాలి అంటున్నారు. ఆల్రెడీ ఈడీకి సంబంధించి ఎవరైతే మన వచ్చిన ఆఫీసర్ ఉన్నారో భానుప్రియ, ఆమె ఏం చెప్పింది, అరే అసలు ఆయన ఈ లిక్కర్ కేసు సంబంధించి ప్లాన్ మొత్తం కవితదే, ఆల్రెడీ ఇప్పటికే అప్రూవల్గా మారినని ఆమె ఇబ్బందులు గురి చేస్తుంది, ఆల్రెడీ బయట ఉండి సాక్ష్యాలు తారుమారు చేసింది, డేటా మొత్తం డిలీట్ చేసి పెట్టేసింది, సిమ్ కార్డు లీడ్ చేసింది. ఇప్పుడు ఈమెని కస్టడీలోకి తీసుకుని మేము విచారిస్తున్నాం, మాకు సరిగా ప్రాపర్గా ఆమె రెస్పాండ్ అవుతున్నది లేదు, దాన్ని ఇంకా బెయిల్ అనేది ఇస్తే ఇంకా అంతే సంగతులు అని చెప్పి ఈడీ గట్టిగా వాదించింది. కోర్టు ఏమో రేపు సోమవారం రోజు తీర్పిస్తామని అన్నారు. మధ్యంతర బెయిల్ సంబంధించి రెగ్యులర్ బెయిల్ విచారణ ఏకంగా ఏప్రిల్ 20న. ఇక ఇప్పుడు సిబిఐ వాళ్ళు చేయమంటున్నారు, ఆల్రెడీ ఈ లిక్కర్ కేసు సంబంధించి మా దగ్గర కొంత డేటా ఉంది, ఈడీ వాళ్ళు కొంత డేటా ఇచ్చున్నారు. ఇటువంటి మూమెంట్లో కింగ్ పిన్ ఇక్కడ మాస్టర్ ప్లాన్ అంతా కూడా కవితదే అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో మేము ఆమెను విచారించాలి, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి కోర్టుని అప్రోచ్ అన్నారు. కోర్టు నాకు తెలిసి వీడియో ఇచ్చే సమయం డెసిషన్ ఏం చెప్పిద్దో నాకు తెలియదు, మేబీ నేను కూడా రేపు అనుకుంటూ ఉన్నా, మేబీ ఈలోపు చెప్తే మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. సో కన్క్లూజన్ ఏంటి, నాకు ఊహ, I mean నాకు ఒక ఐడియా ఉండేది కదా జర్నలిజంగా అప్డేట్స్ ప్రకారం చెక్ చేస్తూ ఉన్నప్పుడు, రిమైనింగ్ కేసు చూస్తూ ఉన్నప్పుడు, ఇప్పటిలో కవిత బయటికి రాదని నాకైతే అనిపిస్తా ఉంది. వన్స్ సిబిఐ విచారణకి కోర్టు కనుక ఓకే చెప్తే కవిత ఇంకా అష్ట దిగ్బంధనం అవ్వటమే, త్వరలో జరగదు ఇదే నాకైతే అనిపిస్తా ఉంది.